వేణుగోపాలుడు ఇక్కడ సమకూరుతూ ఉంటాడు. అటువంటి వసతుల్లో ఇక్కడ మాకు దక్షులైనటువంటి యాజ్ఞిక ఋషి వర్యులు వశిష్ఠ స్థానమును వహించినటువంటి ఆ గోపి మా గోపి స్వామి మురళీ స్వామి వారు మురళీ స్వామి వారు మాకు తటస్థపడ్డారు. వారి యొక్క ఆధ్వర్యంలో దీన్ని నిర్వహించగా చేస్తున్నాం.
సమస్తమైన భాగవత మూర్తి వేణుగోపాల స్వామి వారి యొక్క కరుణా కటాక్ష వీక్షణములతో పాటు మహర్షి మహర్షి వెంకటదాస స్వామి వారి యొక్క తపోబలంతో వంద సంవత్సరాలు నిర్విఘ్నంగా కొనసాగినటువంటి వేణుగోపాల స్వామి వారి యొక్క దేవాలయం ఉన్నదే. అసలు వెంకటదాస స్వామి వారి యొక్క ఆశయం రామాలయం. రామాలయాన్ని నిర్మించాలని ప్రయత్నం చేస్తూ ఉండగా, కాలువ తవ్వుతూ ఉండగా వేణుగోపాల స్వామి వారి యొక్క విగ్రహం లభించింది. అందువల్ల సంతాన వేణుగోపాల స్వామి వారిని ఇక్కడ స్థాపించడం జరిగింది. వారు ఒక్క మాట చెప్పాలి అని అంటే, ఇందాక ఆ నరేంద్ర స్వామి వారు అన్నారు, పరిపూర్ణంగా అడుగంటిపోతూ ఉన్నటువంటి శ్రీ వైష్ణవాన్ని సర్వ ఈ ప్రాంతాలన్నీ కూడా వెదజల్లినటువంటి మహామాన్యులైనటువంటి వారు మహర్షి వెంకటదాస స్వామి వారు. అటువంటి వెంకటదాస స్వామి వారి వాసుదాస్ గారు ఒకసారి అరే పూడివాడే ఏ దిక్కులో ఉంటుంది అని అడిగి ఆ దిక్కు యొక్క నమస్కారం అని నమస్కారం చేశారంట అటువంటి మహనీయుడు. అయితే వీరు అంతటి గొప్పవారు కావటానికి కారణం వారి గురువర్యులు వేదాల సీతారామాచార్యులు వారు, తరువాత వీరి కుటుంబం కొంత, తర్వాత సముద్రాల లక్ష్మణాచార్యుల వారు, వీరంతా కూడా వైష్ణవాన్ని బోధించారు. మా పినతండ్రి గారు దాశరథి సూరి గారు, ఆయన కవి భట్టారకాలే బిరుదేగాక చక్కనైనటువంటి గ్రంథరచన చేసినటువంటి మాన్యులైన మహనీయులైన ఆయన శాస్త్రములు చదవటానికి మొట్టమొదటిగా ఆశ్రయించింది పండిత రంగాచార్యుల వారిని ఆయన పిఠాపుర సంస్థానానికి ప్రధాన పండితుడు, ఆస్థాన పండితుడు. ఆయన పండితులందరూ కలిసి ఆయనకి దక్షిణ దేశ దిగ్గజం అనే బిరుదిచ్చారు. అటువంటి దక్షిణ దేశ దిగ్గజమైనటువంటి రంగాచార్యుల వారు విశాల హృదయులు. ఆయన ఆయన ముక్తిపల్లి వస్తే కొంతమంది వైష్ణవులు శూద్రులకు అధికారం లేదని చెప్పవలసిందే అని అడిగారట. అప్పుడు ఆయన మాట అన్నది ఏమిటి అంటే, ఒరే వైష్ణవం ఆయన స్వీకరించలేదు, వైష్ణవం వెళ్ళి వారి గృహంలో దూకింది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా నేను మాట్లాడిన మీరు కూడా మాట్లాడటానికి అవకాశం లేదు, మాట్లాడారా జాగ్రత్త అని చెప్పారట. అట్లా మా తాతగారు వారి యొక్క ఆశీస్సులు, తాతగారి యొక్క ఆశీస్సులు అనేక పర్యాయాలు పొందారు. వీరి తండ్రి గారు అంతర్వేది నరసింహాచార్యులు వారు అఖండమైనటువంటి పాండిత్యం తండ్రి నుండి పుణికి పుచ్చుకున్నటువంటి మహనీయులు ఆయన. వారిని ఆశ్రయించి మా పినతండ్రి గారు మహాపండితులైనటువంటి దాశరథి సూరి గారు కొంతకాలం విద్యాభ్యాసం చేశారు వారి దగ్గర. కనుక ఆ తర్వాత సముద్రాల లక్ష్మణాచార్యులు వారి దగ్గర అఖండమైనటువంటి తర్కశాస్త్రాదులను అభ్యసించారు. అయితే మా కుటుంబానికి గురుస్థానీయులైనటువంటి వారు శ్రీమద్ తిరుమల ముదిమెళ్ళ పండిత రంగాచార్యులు వారి కుటుంబం. ఆ కుటుంబంలో ఉద్భవించినటువంటి ఒక మహనీయుడు మురళీ స్వామి వారు. ఈయన ఆగమ శాస్త్రంలో ఉద్దండమైనటువంటి పాండిత్యాన్ని గణించినటువంటి వారు. అలాగే వాస్తు ఈ వివాహాదుల్లో కూడా ఆయనకు అద్వితీయమైనటువంటి పాండిత్యము, ప్రతిభ రెండు ఉన్నాయి. అటువంటి వారిని పోయిన సంవత్సరం భగవద్గీత యజ్ఞం చేద్దామని ప్రారంభం చేసి నాకు ఎవరు తగినటువంటి వారు అని ఆలోచన చేసి అయినా ఆయన వస్తారో లేదో అని వెళ్ళాను నేను. వారి దగ్గరికి వెళ్ళగానే ఉషాధిపతి గారు, మన ఇద్దరిది ఒకే కుటుంబం, మీరు నన్ను ప్రత్యేకంగా అడగవలసిన అవసరం లేదు, నేను వస్తూ ఉన్నాను అన్నారు ఆయన. అంటే మరి దక్షిణ గురించి అడుగుతామని అనుకున్నా, అడవ మీరు ఆ మాట అనకూడదు, నేను వినకూడదు, మీరు వచ్చారు నేను వస్తూ ఉన్నా అన్నారు.
చిరంజీవి సరోజనాభి సంవత్సరం మహాకుంభాభిషేకాన్ని చెయ్యాలనేటటువంటి ఉద్దేశంతో మరి తగినటువంటి అర్చక యాజ్ఞిక స్వామి ఉంటేనే తప్ప బంగారానికి తావి అబ్బినట్టుంది. అందువల్ల వెళ్ళి వారిని ఆశ్రయించారు, వెంటనే అంగీకరించారు. ఆయన యొక్క క్రియాపరత్వం, వీరి యొక్క మంత్రపరత్వం, ఈ రెండు చేత వేణుగోపాలుని యొక్క అనుగ్రహం చేత, వెంకటదాస స్వామి వారి యొక్క తపోబలం చేత ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా, దిగ్విజయంగా, ఆనందదాయకంగా, నేత్ర పర్వంగా ఈ ఐదు ఆరు రోజుల పాటు జరిగింది. అటువంటి మహనీయునికి సత్కారం చేయాలని చిరంజీవి భావిస్తూ ఉన్నాడు. అయితే కొండంత దేవుని కొండంత పత్రి సమర్పించడం ఎవరి వల్ల అయ్యే పని కాదు. ఆ కారణం చేత స్వామివారి సన్నిధిలో తప్పనిసరిగా వారికి మనకి చెప్పక్కర్లా, చెప్పిన మాటే చెప్తున్నాం, ఎంతే కుటుంబం.
అది వెనక్కి నడుస్తాడేమో.
వేణుగోపాల స్వామి వారి యొక్క కరుణా కటాక్షాలు, మీ తాతగారి యొక్క అనుగ్రహం, మా వెంకటదాస స్వామి వారి యొక్క దయ అన్ని మీ ఎన్నో పూర్తి భవించి వంద సంవత్సరములు మీరు ఈ విధంగానే కార్యములు నిర్వర్తిస్తూ ప్రజలందరినీ కూడా తరింపజేయవలసిందిగా కోరుతున్నాను.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ రామ రామ.